నమస్తే, టి నైన్ న్యూస్ కి స్వాగతం. విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వామపక్ష విద్యార్థి సంఘాలు బుధవారం విద్యా సంస్థల బంద్ పాటించాలని పిలుపునివ్వడంతో మంచిర్యాల జిల్లాలో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. మంచిర్యాల జిల్లాలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు విద్యార్థి సంఘాల నాయకులను ముందస్తుగా ఎక్కడికక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రిని నియమించాలని, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని, ఖాళీగా ఉన్న teacher, M E O, D E O, lecturer, principal పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అద్దె భవనాల్లో నడుస్తున్న గురుకులాలు, హాస్టళ్లను సొంత భవనాలు నిర్మించాలని, గురుకులాల సమయాన్ని శాస్త్రీయంగా మార్చాలని, పెండింగ్ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు మరియు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోని ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీడిఎస్యు వామపక్ష విద్యార్థి సంఘాలని అరెస్టులు చేయడం వల్ల, ఈ అరెస్టు వల్ల ఉద్యమాలు ఆపలేని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి ఎంఈఓ పోస్టులు, టీఓ పోస్టులు, టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, ప్రభుత్వ జూనియర్ కళా కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పేసి డిమాండ్ల పైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిస్తున్నాం. ఈ నిర్బంధాన్ని పెట్టి మీరు అరెస్టులు చేపించిన ఈ అరెస్టులను ఖండిస్తూ మీరు ఈ అరెస్టులు చేయించిన మాత్రం ఉద్యమాన్ని ఆపలేరు. మీరు ఇలాగే నిర్బంధాలను సృష్టిస్తే దశల వారీగా ఉద్యమాలు నిర్వహించి నిన్ను గద్దె దించే వరకు కూడా ఈ విద్యార్థి సంఘం పోరాటాలు చేస్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని తక్షణమే పరిష్కరించే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి. లేకపోతే మరొకసారి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి పీడిఎస్ విద్యార్థి సంఘం ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు మరియు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోని ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీడిఎస్యు వామపక్ష విద్యార్థి సంఘాలని అరెస్టులు చేయడం వల్ల, ఈ అరెస్టు వల్ల ఉద్యమాలు ఆపలేని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి ఎంఈఓ పోస్టులు, టీఓ పోస్టులు, టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, ప్రభుత్వ జూనియర్ కళా కళాశాలలో మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పేసి డిమాండ్ల పైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిస్తున్నాం. ఈ నిర్బంధాన్ని పెట్టి మీరు అరెస్టులు చేపించిన ఈ అరెస్టులను ఖండిస్తూ మీరు ఈ అరెస్టులు చేయించిన మాత్రం ఉద్యమాన్ని ఆపలేరు. మీరు ఇలాగే నిర్బంధాలను సృష్టిస్తే దశల వారీగా ఉద్యమాలు నిర్వహించి నిన్ను గద్దె దించే వరకు కూడా ఈ విద్యార్థి సంఘం పోరాటాలు చేస్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని తక్షణమే పరిష్కరించే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి. లేకపోతే మరొకసారి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి పీడిఎస్ విద్యార్థి సంఘం ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.